గత సంవత్సరం 2024లోనే కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో అయితే గెలిచింది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. వైసీపీని పాతాళానికి తొక్కేసింది. వాళ్ళు 150 సీట్లు ఉన్నాయి, 11 సీట్లు పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో రాబోయే కాలంలో గుర్తుండేలాగా ఒక నెంబరు 11 అయితే ఇచ్చారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. కూటమి ప్రభుత్వం వేసుకున్న ప్లానింగు, కూటమి ప్రభుత్వం లక్ష్యాలన్నీ కూడా 2024 ఎలక్షన్లోనే నెరవేరిపోయాయి. అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా, అటు బీజేపీ పెద్దలు కూడా సపోర్ట్ చేయడంతో భారీ మెజారిటీతోటి ఎనలేని విధంగా ఒకేసారి అయితే బాంబ్ బ్లాస్ట్ అయినట్టు ఒకేసారి రిజల్ట్ వచ్చాయి. అయితే దీని మీద వైసీపీ వాళ్ళు విపరీతమైన ఆరోపణలు చేశారు. ఇవన్నీ కూడా కరెక్ట్ సరైన ఓట్లు కాదు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్క చెల్లెలు ఓట్లు ఏమయ్యాయి, తాతల ఓట్లు ఏమైనాయి అని చెప్పేసి ఆయన కూడా కామెంట్ చేశారు. అయితే ఒకసారి చూసుకుంటే ఓటింగ్ జరిగిన సాయంత్రం 6 గంటల నుంచి 51 లక్ష ఓట్లు అయితే పోలింగ్ అయ్యని చెప్పేసి రీసెంట్లీగా ఒక ఆయన వైసీపీ మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్తా ఉన్నారు. అది ఏ విధంగా జరిగింది, సాయంత్రం 6 గంటల నుంచి ఎలాగ పోలింగ్ అవుతుంది, అప్పుడు దాకా ఉన్న పర్సంటేజు ఆ తర్వాత ఏ విధంగా బేస్ అవుతుంది అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చాడు. ఇదే టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఇదంతా కూడా మోసపూరితమైంది అని చెప్పి. నేను చెప్తున్న క్లారిటీ ఏంటంటే, ప్రజలు ఎలా ఉంటారంటే పొద్దునంతా కూడా వాళ్ళ యొక్క ఉద్యోగాలు, వాళ్ళ యొక్క నిత్యావసర పనులన్నీ కూడా చేసుకొని సాయంత్రం 6 గంటలకే ఇంటికి చేరుకుంటారన్నమాట. ఇంటికి చేరుకున్న తర్వాత 6 గంటలకే ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళు ఓట్లు వేయడానికి వెళ్తారు. ఎందుకంటే మ్యాక్సిమం మన ఆంధ్రాయే కాదు, భారతదేశం అంతటికి కూడా ప్రతి ఒక్కరూ నిత్యావసర పనులు ఉంటాయి. వాళ్ళ పనులు మానుకుని అయితే ఓటింగ్ చేస్తాక ఎవరు వెళ్ళరు, ఇది నాకు తెలిసి మట్టుకైతే. మరి దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా చాలా ప్లేసుల్లో ఘోటాలా జరిగింది అని చెప్తా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే, విజయనగరంలోని ఈవీఎం మిషన్ ఏ రోజైతే పోలింగ్ జరిగిందో ఆ రోజు 60% దానికి ఛార్జింగ్ ఉంటే అది కౌంటింగ్ రోజుని 99%కి ఎలా వచ్చింది, దాని గురించి మేము ఎన్నికల కమిషనర్ కూడా ఫిర్యాదు చేసాం. దానికి ఎన్నికల కమిషనర్ కూడా దానికి ఎటువంటి సమాధానం ఇవ్వలేదని చెప్పి వాళ్ళు ఒక ప్రశ్న వేశారు. ఈవీఎం మిషన్లో బ్యాటరీస్ అనేది ఎలా ఉంటుందంటే, మన సెల్ ఫోన్లు ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి ఛార్జింగ్ బూస్ట్ అవుతూ ఉంటాయి, డౌన్ అవుతూ ఉంటాయి. మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఛార్జింగ్ 10% ఉందిరా అనుకుంటాం. పాత ఫోన్లు అయిపోతూ ఉంటాయి కదా, ఈ పాత ఫోన్లు అయినప్పుడు ఆటోమేటిక్గా బ్యాటరీ అనేది ఏమవుతుందంటే అప్ అవుతూ ఉంటుంది. ఇదే విధంగా ఈవీఎం మిషన్లో కూడా వాటిని కిందటి సంవత్సరం లేదా అంత ముందు సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి వాడుతున్న ఈవీఎం మిషన్లో బ్యాటరీలు కూడా ఆటోమేటిక్గా అప్ డౌన్ అవ్వచ్చు. ఎందుకంటే దేశంలోని ప్రతిరోజు కూడా ఈవీఎం మిషన్లు నడవు. ఆ బ్యాటరీల యొక్క సామర్థ్యం ఏదైతే ఉంటుందో ఆ సామర్థ్యాన్ని మనం జనరేట్ చేస్తూ ఉండాలి, ప్రతిసారి కూడా దాన్ని వాడుతూ ఉండాలి. అలా చేయకుండా ఆ ఈవీఎం మిషన్లు అన్నీ కూడా మనం ఏదో ఒక స్ట్రాంగ్ రూమ్లో, ఏదో స్టోర్ రూమ్లో వీళ్ళు ప్రభుత్వాలన్నీ కూడా పెడతా ఉంటాయి. ఒక ఎంపీ నియోజకవర్గంలోని పొద్దున ఓటింగ్ శాతం చూస్తే ఎంపీకి 548 ఓట్లు పడ్డాయి, కానీ ఎమ్మెల్యేకి మాత్రం ఒక ఓటే పడ్డది. అది ఎలా సాధ్యం అవుతుంది? అంతా కూడా మీరు గుట్టాలా చేశారు, చాలా పెద్ద మోసపూరితమైన ఎన్నికలు అని చెప్పి అన్నారు. ఇది చాలా మంచి ఫిర్యాదే నాకు తెలిసినట్టుగా. ఎందుకంటే ఎంపీకి పడినప్పుడు ఎమ్మెల్యేకి కూడా ఎన్నో కొన్ని ఓట్లు పడాలి, కానీ ఒక ఓటు పడిందంటే దీంట్లో అనుమానాలు సందేశం వ్యక్తం చేయొచ్చు. అక్కడ దేని మీద సందేశం వ్యక్తం చేయాలి? ఈవీఎంలో టెక్నికల్గా అప్పటికప్పుడు ఇష్యూ అవ్వాలి, దానికంతా అదే సోజీ అయిపోవచ్చు, ఇంకేదైనా టెక్నికల్ ఇష్యూ అవ్వాలి, అంతేగాని ఎవరు కూడా రిగ్గింగ్ చేసే అవకాశం అయితే ఉండదు నాకు తెలిసి మటుకైతే. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు వీళ్ళకి కౌంటర్లు ఇచ్చారు. ఈ కౌంటర్కి జవాబు కూడా ఇచ్చారు వీళ్ళు. చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు వాళ్ళకి విన్నపించారు. ఏ విధంగా అంటే, మరి 2019లో మీరు భారీ మెజారిటీతో గెలిచినప్పుడు 150 సీట్లు పట్టుకెళ్ళిపోయినప్పుడు మరి అప్పుడు ఎందుకు మీరు ఈవీఎం మిషన్లు చాలా బాగా పనిచేసాయి అన్నారు, మరి ఇప్పుడు ఎందుకు ఈవీఎం మిషన్లు ఎందుకు పనిచేయట్లేదు అంటున్నారు? మరి అప్పుడే బ్యాలెట్ ఓట్లు బ్యాలెట్ పేపర్లు రప్పించవచ్చు కదా, మరి ఇప్పుడు ఎందుకు రాబోయే ఎలక్షన్లో బ్యాలెట్ పేపర్లే కావాలి మాకు, ఈవీఎం మిషన్ల మీద మాకు నమ్మకం లేదు అంటున్నారు అని చెప్పి వీళ్ళు కూడా కౌంటర్లు వేశారు. వైసీపీ ఒక తరుణంలోని బ్యాలెట్ పేపర్లే కావాలి, అమెరికా అంత దేశంలో కూడా బ్యాలెట్ వైపే ఎక్కువ చూస్తూ ఉన్నారు. ఎలాన్ మస్క్ అటువంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులే ఈవీఎం మిషన్లోని రిగ్గింగ్ అయ్యే అవకాశం ఉంది, తారుమారు అయ్యే అవకాశం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఎలాన్ మస్క్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పారని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా కౌంటర్లు ఇచ్చారు. అయితే ఎలాన్ మస్క్ కూడా ఒక రాజకీయ నాయకుడే, ఆయన్ని కూడా ఒక దృష్టిలో పెట్టుకోండి. ఎలాన్ మస్క్ కూడా ఒక రాజకీయ నాయకుడే. ఆయన అన్న మాటల్లో కూడా కొన్ని అర్థాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఓడిపోయాడు కాబట్టి ఈ రిగ్గింగ్ జరుగుతుంది, ఈ ఈవీఎం మిషన్లు ఏ విధంగా తారుమారు చేయొచ్చు అంటాడు. అదే కనుక ఆయన గెలిస్తే మాత్రం ఈ మాటలు అంటాడు, ఈవీఎం మిషన్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి అంటాడు. ఏ ట్రంప్ అనొచ్చు కదా, ట్రంప్ ఎందుకు అంటలేదు ఆ మాట? ట్రంప్ గెలిచాడు కాబట్టి. ఇదంతా కూడా రాజకీయంలోని ప్రత్యర్థులు వాళ్ళ మీద వాళ్ళు ఆరోపణలు చేసుకుంటారు. నాకు తెలిసిన మట్టుకైతే ఈవీఎంలోని ఎటువంటి పొరపాట్లు ఉండవు. బీహార్ ఎలక్షన్లో కూడా కనీసం ఒక 60 లక్షల ఓట్ల దాకా బీజేపీయే గొట్టాలు చేసింది, ఈవీఎం రిగ్గింగ్ చేసింది, ఇదంతా కూడా తారుమారు ఆటోమేటిక్గా అయినాయని చెప్పేసి చాలా ఆరోపణలు జరిగాయి. నాకు తెలిసిన మట్టుకైతే ఇదంతా కాదు, అంతా క్లియర్గా కట్టుకుంటుంది. Thank for watching friends.